నమస్కారం అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెట్టేసి ఈ దాంతో పంతొమ్మిది వందల యాభై ఐదులో మొదలైంది. ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి నేమ్ చేంజ్ అయిపోయేసి కంప్లీట్ గవర్నమెంట్ బ్యాంక్లో ఉండింది. ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా, బ్యాంక్ డే సందర్భంగా ఈ ఈ నెలలో, జూన్ నెలలో, ఎందుకంటే మనకి ఇంటర్నేషనల్ బ్లడ్ డొనేషన్ డే జరుపుకునేది జూ జూన్ నెలలో కాబట్టి ఈ నెల మొత్తము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్రాంచెస్లోనూ క్లస్టర్స్లోనూ పెట్టేసి ఈ బ్లడ్ డొనేషన్ ఎవరి దగ్గర ఉన్నారో కస్టమర్స్ దగ్గర, ఖాతాదారుల దగ్గర, స్టాఫ్ దగ్గర, అందరి దగ్గర నుంచి కూడా సేకరించి అవసరం ఉన్న వ్యక్తులకు, అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా చేకూర్చాలనే ఒక మంచి ఉద్దేశంతో చైర్మన్ గారు స్టార్ట్ చేసేశారు. ఆ సందర్భంగా మనం కదిరిలో ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాము. అట్లాగే మనం హిందూపూర్లో చేస్తున్నారు. మన రీజియన్లోనూ దేశం మొత్తం మీద అన్ని ఊర్లలో కూడా దాదాపు ఒక చిన్న పెద్ద పెద్ద ఊర్లలో చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కలిపి చేస్తూ ఉన్నారు. ఈ రోజు మనం దాదాపు ఒక నలభై ఐదు నుంచి యాభై యూనిట్ల దాకా కదిరిలో ఇప్పటివరకు అయ్యింది. అది కూడా లోకల్ గవర్నమెంట్, మన గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ ఎక్కడైతే ఉందో కదిరిలో, ఇక్కడ ఇచ్చేసి ఈ ఏరియా ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా మనం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఖాతాదారులకి, అట్లాగే తోడ్పాటు చేస్తున్న మన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇంకా ఈ రోజు ఎంతవరకు అయితే అంతవరకు కూడా సేకరించేసి మెడికల్ హాస్పిటల్కి ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి.
నమస్కారం అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డెబ్బైవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ కదిరి పట్టణంలో C M Hariprasad sir, Deepti madam and C Ms of Kadiri, branch manager Kadiri వాళ్ళ ఆధ్వర్యంలో దాదాపు నలభై ఐదు యూనిట్ల రక్తాన్ని సేకరించబడింది. దేశవ్యాప్తంగా అరవై వేల యూనిట్లు ఈ ఈ నెలలో రక్తాన్ని సేకరించి అవసరానికి సందర్భంగా హాస్పిటల్స్కి ఇవ్వ ఇవ్వాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయించిన లో భాగంగా మన కదిరిలో గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వాలనే సత్సంకల్పంతో ఇక్కడ దాదాపు నలభై ఐదు యూనిట్లు వచ్చింది. ఇంకా దాదాపు పదహైదు యూనిట్ల రక్తం వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది పూర్తిగా స్టేట్ పూర్తిగా గవర్నమెంట్ హాస్పిటల్ కదిరికి ఇస్తున్నాము. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సత్సంకల్పము, ప్రజలకందరికీ సేవ చేసే భాగ్యం అనే భాగంగా ఏర్పడింది. Thank you.
Okay sir.